ఏ గ్రామానికి వెళ్లినా రైతులకు ప్రభుత్వం 100% రుణమాఫీ చేయకుండా మోసం చేసిందని రైతులు తీవ్రమైన ఆవేదన చెందుతున్నారని, అన్నదాతలను కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆగం చేసిందని రాష్ట్ర మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అన్నారు. గుమ్మడిదల మండలం కొత్తపల్లి గ్రామానికి వెళ్తున్న హరీష్ రావు బుధవారం మండలంలోని చిన్నగొట్టి ముక్కల చౌరస్తాలో మండల పార్టీ అధ్యక్షులు రమణగౌడ్ విన్నపం మేరకు కొద్దిసేపు ఆగి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డితో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ 2 లక్షల రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్పినా గానీ వానాకాలం ముగుస్తున్నా రుణమాఫీ డబ్బులు రైతులందరికీ అందలేదని ఆయన మండిపడ్డారు. శివంపేట మండలంలో కూడా రైతులకు 100% రుణమాఫీ కాలేదని, అందుకు ఉదాహరణ చిన్నగొట్టిముక్కల గ్రామానికి చెందిన సయ్యద్ అబ్బాస్ అని ఆయన వివరించారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ డబ్బులు రైతుల ఖాతాలలో ప్రభుత్వం నేరుగా జమ చేయాలని, 2 లక్షలు మించి ఉన్న రైతులను మిగతా డబ్బులు కట్టమని ప్రభుత్వం ఒత్తిడి చేయడం దారుణమని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఎంపీపీ కల్లూరు హరికృష్ణ, మాజీ గ్రంథాలయ చైర్మన్ చంద్రగౌడ్, జెడ్పీ మాజీ కోఆప్షన్ మెంబర్ మన్సూర్, మాజీ సర్పంచ్లు బాలమణి నరేందర్, స్వరాజ్య లక్ష్మి, శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీ దశరథ, ముద్దగల లక్ష్మీ నర్సయ్య, వంజరి కొండల్, నరగల్ల రామచంద్రం గౌడ్, కొత్తపేట వెంకటేష్ గౌడ్, డీలర్ పాపయ్యచారి, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ తీసుకోండి, మనం కట్టిన తర్వాత ఇది ఉన్నాయి సార్.
అది రెన్యువల్ చేయించండి సార్.
రెన్యువల్ చేయించినాం
రెన్యువల్ చేపిస్తే డేట్ రాసి ఇచ్చేసారు మళ్ళీ.
డేట్ రాసి.
రెన్యువల్ చేస్తే 60,000 ఉంది.
అవును సార్.
బ్యాంకుకు పోతే ఏమంటున్నారు? ఎందుకు మాఫీ కాలేదంటున్నారు?
చెప్తా అవుతుంది అవుతుంది అంటున్నారు సార్.
అవుతుంది అవుతుంది అంటుండ్రు, అయితలేదు.
అంతే, అవుతలేదు.
ఎంత లోన్ ఉంది? 60,000?
60,000 ఉంది సార్, 60,000.
60,000 ఉంది. 3-4 సార్లు మాఫీ చేసినా మీది రాలేదు.
కాలేదు కాలేదు సార్, రాలేదు.
వ్యవసాయ శాఖ వాళ్ళు ఏమంటున్నారు?
పోయినా సార్, అది ఇప్పుడే కాదు కలిసింది సార్. ఆయన చెప్పినా చెప్తే ఇప్పుడు పంపించలేరు అంటున్నారు
మా మండలంలో రెండు బ్యాంకులు అన్న, ఇండియన్ బ్యాంక్, సహకార సంఘం, రెండు బ్యాంకులలో కూడా 50% ఎబవ్ కాలేదు. మిగతా 50% సమాధానం చెప్తలేరు. మేము పోయి అడిగితే చెప్పు సలీం.
ठीक है, हम बात करते हैं.
మన ఉప సర్పంచ్,
రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా రుణమాఫీ కాలేదని రైతులు తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతా ఉన్నారు. ఇప్పుడు శివంపేట మండలంలో కూడా మేము రైతులు ఇక్కడ కలిస్తే 60,000 ఉంది నాకు రుణమాఫీ కాలేదంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ పేరిట రాష్ట్రంలో రైతులను దగా చేసింది, మోసం చేసింది. ఒకవైపు రైతు బంధు వేయలేదు, అన్ని పంటలకు బోనస్ అని కూడా మోసం చేసి ఇవాళ రైతులందరినీ కూడా ఆగమాగం చేస్తా ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు వెంటనే అన్ని రకాల రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. 2 లక్షల పైన రుణమాఫీ ఉన్న వాళ్ళకు కూడా మీరు మీద డబ్బులు కట్టాలని చెప్పి రైతుల్ని ఇబ్బంది పెట్టకండి.
వాళ్ళు మళ్ళీ 3 రూపాయల మిత్తికి, 2 రూపాయల మిత్తికి బయట తెచ్చి కట్టాలంటే కష్టమైతుంది. నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా 2 లక్షలు వాళ్ళ ఖాతాల్లో జమ చేయండి. అంతే తప్ప 2 లక్షల పైన ఉన్నది కట్టాలంటే ఇప్పుడున్న కష్టమైన పరిస్థితుల్లో రైతులు మళ్ళీ అప్పులు తెచ్చి కట్టలేనటువంటి పరిస్థితి ఉంది. నీ అప్పు కట్టడానికి కొత్త అప్పులు చేయించే పరిస్థితి రైతులకు తేవద్దు. 2 లక్షల పైన ఉన్న రైతులకు కూడా మీరు నేరుగా మీరు ఇచ్చే 2 లక్షలు రైతుల ఖాతాల్లో జమ చేయాలని అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఏ గ్రామంలో పోయినా 40-50 శాతానికి మించి రుణమాఫీ కాలేదు. ఇంకా 50-60% మిగిలే ఉంది. వానకాలం అయిపోతున్నా ఇంకా నీ రుణమాఫీ డబ్బులు వస్తలేవు. తక్షణమే వానకాలం పంటకు ఎకరానికి 7,500 రూపాయలు రైతు బంధు డబ్బులు కూడా విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.